చెప్తుంటే కన్నీళ్ళు వస్తాయన్నా, కానీ ఇప్పుడు నేను నవ్వించటోని కదా, నేను ఏడవద్దు. నవ్వించటోడు ఎప్పుడు ఏడవద్దు. నాకు ఇంకా పెళ్లి కాలేదు అంటే మా ఇంట్లో మస్తు కొట్లాటలు అవుతున్నాయి. నిజంగానే సత్తికి ఇంకా పెళ్లి కాలేదు. నా సొంతం నేను చేసుకున్నా, సొంతానికి చేసుకున్నా, ఏమనుకోకుండా నా పెళ్లి నేనే చేసుకున్నా. అవన్నీ చెప్తారా? ముఖములో ఇట్లా బిత్తిరి బిత్తిరి మా అక్క చేసిన కథలకు ఎప్పటికీ గుండె లోడాసు లాగు. మరి ఇట్లుంటేనే పిచ్చోని మీద చిన్న పిల్లల మీదనే కాయసు ఎక్కువ ఉంటది. పోరలను చూసి ఎంత టైం పాస్ అవుతుంది మనకు, అమ్మా అనుకుంటుంటాము గంటలు గంటలు ఆల ముందల్లే. మరి పిచ్చోని చూస్తే ఎక్కడికన్నా పనికి పోతుంటే హనుమాన్ల గుడి కానో పంచాయత్ ఆఫీస్ కానో ఒకడు కూర్చొని ఉంటాడు, ఆన్ పని ఆఫ్ చేసుకుంటా అని వల్కరించిపోతాం. ఏం ఆంజనేయులు అంటే వాళ్ళు మంచిగా ఉన్నారా, వాళ్ళు ఉత్తాసు కాదు అంటుంటాడు. ఉత్తగానే వల్కరించిపోతాం అసొంటోళ్ళను కదా. అందుకోసానికే హీట్ అయినా మళ్ళీ నేను ఈ ఆశను పట్టుకొని తిరిగితే ఎవ్వరూ లెక్క చేయలే. ఏం భాష మీది, ఏ మంచిగా ఉన్నారు అట్లా. డబ్లింగ్ లో పనికి రావు, పాటలకు పనికి రావు, డైలాగుల పనికి రావు. ఇప్పుడు ఎట్లా వచ్చింది మళ్ళా? రౌడీగాల భాష ఉన్నది సినిమాలు, ఇది రౌడీ గుండె గల రైదేమన్నా ఇప్పుడు హీరోలకు వచ్చింది, మంచిగా అయింది. అందరికి ఇంతగానో ఇంట్రెస్ట్ ఎడికెళ్ళి వచ్చింది, దాని మీద కాయసు ఎందుకు పెరిగింది? ఒకప్పుడేమో అవమానంగా ఫీల్ అయ్యేటోళ్ళు, ఇప్పుడేమో ఇది మాట్లాడితే అనుమానాలు అవుతున్నారు. ఏదేమైనా కూడా ఇటువంటి మనకు మనమే శాలువలు కప్పుకున్నాడు. ఇది అవార్డు కూడా మా ఎక్కలేకనే ఉన్నది బొమ్మ, కాకపోతే సౌరం లేదు దానికి. ఇగో ఓ ఎల్లమ్మ కూడా నేను చూడలేను, అందుకే అట్లన్నా అర్థం చేసుకోకన్నా ఏమనుకోకండి. మళ్ళీ మీకు పేరు పేరున కృతజ్ఞతలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe fata Fut news.